హాయ్ అండి, welcome to Swarna designers. Customer saree ఇచ్చి లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయమని ఇచ్చారండి. పళ్ళు ఫ్రంట్ ఇచ్చి లీఫ్ షేప్ ఇచ్చి ఇలా రెడీ చేసాము. బ్యాక్ ఏమో రౌండ్ ఇచ్చి టాజిల్స్ ఇచ్చేసామండి. హ్యాండ్ వచ్చేసి బుట్ట హ్యాండ్ పెట్టాము. నడుముకి వచ్చేసి frills one and half inch frills ఇచ్చామండి. ఇవే ఫ్రిల్స్ ఐరన్ చేస్తే సూపర్గా ఉంటుందండి. కస్టమర్ తక్కువ బడ్జెట్లో అడిగారని నార్మల్గా ఇచ్చేసేసామండి. కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ ఇవ్వండి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.